కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఉపాధ్యాయ సంఘం UTF నాయకుల ఆధ్వర్యంలో వినూత్న రీతిలో భోగి మంటలు నిర్వహించారు. సీఎం వైఎస్ జగన్ అధికారంలోకి రాకముందు పాదయాత్రలో ఉపాధ్యాయ సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చే 5 సంవత్సరాలు గడుస్తున్న ఉపాధ్యాయుల ఒక్క హామీ కూడా నెరవేర్చలేదన్నారు. కొన్ని సంవత్సరాల నుండి తమకు సిపిఎస్ రద్దు, ఉపాధ్యాయులకి రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడ్డ ఆర్థిక నిధులు విడుదల చేయాలని ధర్నాలు చేస్తే అక్రమ కేసులు పెట్టడం ఈ ప్రభుత్వం యొక్క వైఖరి అన్నారు. అందుకే ఈ ప్రభుత్వ వైఖరి ఈ భోగి మంటల్లో దహనం కావాలని, వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ ప్రభుత్వం కూడా ఇలానే దహనం చేస్తామని UTF నాయకులు తెలిపారు.
రాదు దీంట్లో.
బకాయిలు అడిగితే నిర్బంధం చేస్తున్న గవర్నమెంట్. ఉద్యోగుల ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఉద్యోగుల ఉపాధ్యాయుల ప్రభుత్వం ఉండి వైఖరి.
ప్రభుత్వము 200 కోట్ల రూపాయలు మాకు బకాయి పడ్డం అనేటువంటి ఉద్యోగులకు బకాయి పడ్డం జరిగింది. వాటిని చెల్లించాలనేటువంటి న్యాయమైన డిమాండ్లను పోరాట రూపంలో తీసుకొని ఉద్యమాలు చేస్తున్నటువంటి ఏపీ UTF కార్యకర్తలను, నాయకులను మరి ఈ పోరాటాలకు పిలిపించిన ప్రతి క్షణంలో కూడా మమ్మల్ని పోలీసుల ద్వారా నిర్బంధానికి గురి చేస్తూ మా ఉద్యమాలను ఉక్కుపాదంతో అణచేసేటువంటి కార్యక్రమము ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. దీనికి నిరసనగా మాకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని 6 గంటల నిరసన కార్యక్రమం, అలాగే 32 గంటల నిరసన కార్యక్రమం చేయడం అనేటువంటి జరిగింది. దాన్ని అణచివేసే విధంగా ప్రభుత్వము దమనకాండ ఉద్యోగుల పట్ల నిర్వహిస్తా ఉంది. మేము ఏ సంక్షేమ పథకాలను అడగటం లేదు. మేము దాచుకున్నటువంటి మా ఈఎల్స్ అయితేనేమి, అలాగే పిఎఫ్ లోన్లు అయితేనేమి, మేము పెట్టుకొని దాదాపు 4-5 సంవత్సరాల నుంచి పిఎఫ్ లోన్లు పెట్టుకున్నా కూడా వాటిని మంజూరు చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దానికి నిరసనగా మేము ఈరోజు ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దమనకాండకు నిరసిస్తూ ఈరోజు సంక్రాంతి రోజు అందరూ సంతోషంగా పండుగలు చేస్తా ఉంటే మేము మాత్రము ఈ ఆయన దమనకాండ నిరసిస్తూ ఈ భోగి మంటల్లో మేము ఆయనకు రాబోయే ఎలక్షన్లో కూడా ఇలాగే ఆయన ప్రభుత్వానికి మేము దహనం చేస్తాం, దహనం చేసి ఆయన గద్దె దింపేటువంటి కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ UTF రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎన్ నాగమణి.